వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల విధ్వంస పాలనతో నేటికీ శ్రీకాకుళం జిల్లా వంశధార నిర్వాసితులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వంశధార పునరావాస కాలనీల్లో సరైన మౌలిక వసతులు లేక అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బడి, గుడి, రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయమని అనేకసార్లు గత ప్రభుత్వంలో మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్వాసితుల సమస్యలు పరిష్కరించి ఆదుకోవాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
శ్రీకాకుళం ప్రజల జీవనధార వంశధార. వెనుకబడిన జిల్లాల్లోని మెట్టభూముల్లో సైతం బంగారం పండేలా ప్రతి ఎకరాను సస్యశ్యామలం చేసే విధంగా వంశధార ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. అయితే ప్రాజెక్టు కోసం ఇల్లు, భూములు త్యాగాలు చేసిన నిర్వాసితులకు మాత్రం నేటికీ న్యాయం జరగడం లేదు. ప్రాజెక్టు ప్రారంభ దశ నుంచి ఇప్పటి వరకు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నా ఇచ్చిన హామీలు మాత్రం నెరవేరడం లేదంటూ నిర్వాసితులు వాపోతున్నారు. వంశధార రిజర్వాయర్ను రెండు వేల ఐదులో ప్రారంభించగా హిరమండలం, కొత్తూరు, ఎల్ఎన్పేట మండలాల్లో మొత్తం ఇరవై ఒక్క గ్రామాలకు చెందిన పదివేల కుటుంబాలు నిర్వాసితులుగా మారాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాదయాత్రలో భాగంగా నిర్వాసిత గ్రామాల్లో పర్యటించిన జగన్ అందరికీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఐదేళ్లు అధికారంలో ఉన్నా ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు. నిర్వాసిత కాలనీలో ప్రభుత్వమే మౌలిక వసతులు కల్పించాల్సి ఉన్నా వైసీపీ సర్కార్ కనీసం ఒక్క పని చేపట్టలేదు. కాలనీలో అరకొరగా వేసిన సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా శిథిలమైపోయాయి. దేవాలయాలు, పాఠశాల, కమ్యూనిటీ భవనాలు నిర్మించాల్సి ఉన్నా పూర్తి చెయ్యలేదని నిర్వాసితులు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ ప్రభుత్వం చేపట్టిన పనుల్ని మధ్యలోనే నిలిపేశారు. గ్రామాల్లో మౌలిక వసతుల కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోడ్లు అయితే బాగోలేవు. పిల్లలు ఎలాగెళ్తారో ఎలాగొస్తారో తెలియదు. జగనన్న ప్రభుత్వంలో అవేవి స్కూల్ కూడా ఓపెనింగ్ అవ్వలేదు. మా ఊర్లో ఉన్నప్పుడు చాలా సమృద్ధిగా ఉండేది. రూపాయి తెచ్చినా సరే సమృద్ధిగా ఉండేది. ఇక్కడ ఏంటంటే ఎంత ప్రభుత్వము అంత ఇస్తాం ఇంత ఇస్తాం అన్నారు. రెండు వేల పదమూడు చట్టం ఇస్తామన్నారు కానీ మాకు ఏది కూడా అందజేయలేదు. ఆ చోట్లు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు లేవు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి చోట్లు లేవు. అలాగా మా ప్ర మా పరిస్థితి ఇలాగ ఉంది.
మా భూములు పోయి, మా పొట్టలు పోయి, మా ఇల్లు పోయి, మా వాకలు పోయి, మా వస్త్రానికి సైతం లాభమైపోతే మేమేమి బతుకుతాం నాయన. మూడు ఐదు సంవత్సరాలు ఏళ్ళినాడు అన్న ఆయన ఏటి ఇచ్చినాడు మాకు. అదిగో బాధపడిపోతున్నాం మేము, చెప్పడానికి నోరు రాదు మరి. ఇక నీ చంద్రబాబు నాయుడు ఏటిస్తాడో కట్టుకొని గుడ్డ మొననని గూడు ఇచ్చి ఒకరావు కడుపు గెంజి పోస్తే ఆడే మా కొడుకు.
స్ట్రీట్ లైట్లు ఇవన్నీ సరిలేవు. హై స్కూల్ ఓపెన్ చేసేదే కానీ మాకు స్కూల్లో టీచర్సు రిలీజ్ చేయలేదు, రన్ చేయలేదు. అది అలా అలా పెండింగ్లో ఉండిపోయింది. తర్వాత మా దేవాలయాలు ఎండోమెంట్ మీద వచ్చే దేవాలయాలు కూడాను మాకు అవి కన్వెంట్ కాలేదు.
గత ఐదు సంవత్సరాల పాలన చూసుకుంటే ఎటువంటి అభివృద్ధి అనేది మా గ్రామంలో లేదండి. ఒక స్కూల్ కానీ ఒక కూరగాయలు పెట్టుకోవడానికి కనీసం వసతులు ఏం లేవు, కల్పించలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఆదుకుంటారనేసి కోరుకుంటున్నామండి.
గత ప్రభుత్వం నిర్వాసిత కాలనీ ప్రజలకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి బదులుగా అదనపు పరిహారం ప్రకటించినా అందరికీ అందలేదని చెబుతున్నారు. ఇచ్చిన వారికి సైతం అరకొరగానే అందిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిహారం ఎంతమందికొచ్చిందనే జాబితా ప్రకటించకుండా గత పాలకులు మోసం చేశారని నిర్వాసితులు ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలతో తీవ్రంగా నష్టపోయామని వాపోతున్నారు. కూటమి ప్రభుత్వమైనా తమ సమస్యల్ని పరిష్కరించి గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించి ఆదుకోవాలని వంశధార నిర్వాసితులు విజ్ఞప్తి చేస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో గ్రామాలు ఖాళీ చేయించేటప్పుడు నిర్వాసిత కాలనీలకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏవైతే వసతులు కల్పించిందో, రోడ్లు కానీ, తాగునీరు కానీ, విద్యుత్ సదుపాయాలు కానీ అవే తప్ప గత ఐదేళ్లుగా కూడా ఎటువంటి పురో పురోగతి లేదు. విద్యుత్ సమస్యలు కానీ, దేవాలయాలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, అలాగే శ్మశాన వాటికలకు సంబంధించిన సమస్యలు కానీ ఏవి కూడాను గత ప్రభుత్వం పరిష్కరించలేదు. ఎన్నోసార్లు అధికారులకు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఏ సమస్య పరిష్కరించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, నాయకులందరూ కూడా మాకు సహకరిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం.
గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పునరావాస కాలనీల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదంటూ స్థానిక ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం తమకు న్యాయం చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామ్యాన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.